Ram Talk తిరిగి స్వాగతం. Dharavi ఈ పేరు వినని వాళ్ళు లేరనుకుంటా. ముంబాయి నగరానికి ఓ మాయని మచ్చ అనుకోండి. అది నగరం నడిబొడ్డున ఏషియాలో కల్లా కూడా అతిపెద్ద మురికివాడ. దీని మీద ఎన్నో సినిమాలు వచ్చినాయి. అదేదో సినిమా వచ్చింది స్లమ్ డాగ్ అనుకుంటా, అంతర్జాతీయ అవార్డులు కూడా వచ్చినాయి. ఆరు వందల ఎకరాల్లో ఉంది. కోర్స్ ఐదు సెక్టర్లు, ముప్పై నాలుగు జోన్సు. ఎంతమంది ఉంటున్నారో తెలుసా? పది లక్షల మందికి పైగా నివసిస్తూ ఉన్నారు ఈ చిన్న మురికివాడలో. పది లక్షల మంది. చిన్న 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 రేకుల షెడ్లు. మానవ యోగ్యం కాదు వాళ్ళు ఉండే పద్ధతి అయితే చూస్తే మనుషులు ఉండలేరు అసలు. అంత దారుణాతి దారుణమైన కండిషన్స్లో వాళ్ళు ఆ మురికి కూపంలో నివసిస్తూ ఉన్నారు. అందుకనే నేను సినిమాలు కూడా వచ్చినాయి దాని మీద. కాంపోజిషన్ చూసుకుంటే లోపల ఇదో పెద్ద మినీ ఇండియా. ఉత్తర భారతం వాళ్ళు, పశ్చిమ, దక్షిణ, నీకు తూర్పు అందరూ ఉంటారు అక్కడ. అది చిన్న చిన్న కుటీర పరిశ్రమల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ పరిశ్రమల దాకా, చెప్పులు కుట్టేవాళ్ళు, కొండలు కుండలు చేసేవాళ్ళు, ఎలక్ట్రానిక్ అంటే అన్నీ ఉన్నాయి అక్కడ. అంత చిన్న ప్లేస్లో రకరకాల అసలు దాని గురించి కథలు కథలుగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది దానికి. అంతటి నిజం చెప్పాలంటే ఏంటో తెలుసా, ఇవాళ ఇది ముంబై గ్రోత్ ఇంజిన్. అన్ని తయారవుతున్నాయి అక్కడ. అంత చిన్న ప్లేస్లో చిన్న చిన్న వాటిలో తయారవుతూ ఉంటాయి కుటీర పరిశ్రమలాగా. ముంబై గ్రోత్ ఇంజిన్ అని చెప్తున్నారు దీన్ని. మరి ఇవాళ అటువంటిది ఇన్ని సినిమాలు వచ్చినా వాళ్ళ బతుకులు బాగుపడలేదు. అదే చిన్న ఇంట్లో పది మంది ఉంటారండి ఒక్కొక్కసారి. అసలు తలుచుకుంటే మనకు అసలు ఎలా ఉంటున్నారు ఇంతమంది అనేది మనకు అర్థం కాదు అసలు. మొట్టమొదటగా రెండు వేల నాలుగులో వీళ్ళ బతుకులు బాగుపడాలని చెప్పి ప్రాజెక్టు తయారైందండి, రిహాబిలిటేషన్ ప్రాజెక్టు. దీన్ని తీసేసి వాళ్ళకి ఇల్లు కట్టించేసి ఇస్తామని మొదలైంది. మంచిదే. ఇప్పుడు ఎంతండి, రెండు దశాబ్దాలు అయింది. రెండు వేల నాలుగు నుంచి ఇరవై సంవత్సరాలు. అంతకుముందు కూడా యాక్చువల్గా స్టార్ట్ అయింది, కానీ షేప్ తీసుకుంది రెండు వేల నాలుగులో. రెండు దశాబ్దాల్లో కూడా ఏం కాలేదు యాక్చువల్గా. ఇరవై ఇరవై రెండులో చివరగా ఇది జరుగుతుందని ఒక ఆశ కలిగింది. ఆ బిడ్ అదానీకి వచ్చింది.
అంటే మీరు అనొచ్చు అదానీ కాంట్రవర్షియల్, ఈ కాంట్రవర్షియల్ కాదు. ఆ మురికి వాసులను అడగండి చెప్తారు, అదానీ అయితేనే మాకు కట్టిస్తున్నాడు అంటున్నా, ఆ గ్యారంటీ కట్టిచ్చిస్తాడని నమ్మకం ఏర్పడింది వాళ్ళకి. అది ఇరవై ఇరవై రెండులో హైయెస్ట్ బిడ్డర్గా ఐదు వేల కోట్ల పైచీలకు ఫస్ట్ ఫేజ్ తీసుకున్నాడు ఆయన. మొత్తం ప్రాజెక్ట్ అండి అది. ఇది ఇరవై ఇరవై రెండులో బిడ్ గెలిచాడు. ఇరవై ఇరవై మూడులో సెప్టెంబర్లో దీన్ని ఎస్పివి స్పెషల్ పర్పస్ వెహికల్ కింద రిజిస్టర్ చేశారు. Dharavi rehabilitation project private limited. ఎనభై శాతం అదానిది, ఇరవై శాతం రాష్ట్ర ప్రభుత్వానికి. మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ ఇరవై మూడు వేల కోట్లు, ఫస్ట్ ఫేజ్ ఐదు వేల చిల్లర. అయితే ఇది అంతటితో ఆగల, ఈసారి కూడా ఫెయిల్ అయిపోతుంది అనుకున్నారు. ఇప్పుడు ఇది ప్రతిసారి ఒక స్టేజ్ దాకా వస్తుంది, అక్కడ ఏదో ఒక వంకతో ఆగిపోతా ఉంది. ఈసారి ఎందుకు అనుకున్నారంటే ఎన్నికల్లో ఇది ప్రధాన అంశమైంది. రాహుల్ గాంధీకి అదాని అంటే ఇష్టం కదా, ఆయన వచ్చేసాడు. పుర్లా బంద్రా కుర్లా కాంప్లెక్స్ అంటారు, అతిపెద్ద ఇవాళ ప్రైమ్ ఏరియా బీకేసీ కాంప్లెక్స్ అనేది. ఆ బీకేసీ దగ్గర, అది దీనికి దగ్గర, ఈ Dharavi slum ఏరియాకి దగ్గర అది. ఇద్దరు ఉద్ధవ్ ఠాక్రే ఈ రాహుల్ గాంధీ కలిసి మేము ఎన్నికైతే ఎటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేస్తాం, ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళదని చెప్పి చెప్పారు, రద్దు చేస్తున్నామని చెప్పి చెప్పారు. మళ్ళా అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి ఆ మురికివాడ వాసుల్లో. మరి అటువంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో గనక మహాయుతి గెలవకుండా అదే ఎంవీఏ గనక గెలుచుంటే పరిస్థితి ఏంటి? మళ్ళా ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగా ఉండేది వాళ్ళ బతుకులు. వాళ్ళ అదృష్టం ఇవాళ మహాయుతి గెలవటం, అందున మొదటి నుంచి ఈ ప్రాజెక్ట్ని ప్రెస్టేజ్గా తీసుకొని పనిచేసిన ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కావటం, ఖచ్చితంగా Dharavi రిహాబిలిటేషన్ ప్రాజెక్టు ముందుకెళ్తుందనేటువంటి నమ్మకం ఇవాళ ఆ మురికివాడ వాసుల్లో ఏర్పడింది. ఏంటి అసలు ఈ ప్రాజెక్ట్? ప్రాజెక్ట్ ఏం లేదండి, పది లక్షల మంది ఉంటున్నారు, చిన్న చిన్న ఇళ్లలో ఉంటున్నారు. ఎలా దీన్ని అంతమందికి అక్కడ ఇవ్వాలన్నా అంత తేలిక కాదు. టవర్స్ కడతారు, దాదాపు ఒక ముప్పై నలభై అంతస్తులు కడతారట అక్కడ ఒక్కొక్క టవరు. కానీ ఎంతమందిని అకామిడేట్ చేయగలరు? ఇంత లక్షల మందిని ఎక్కడ ఎట్లా అకామిడేట్ చేయాలి? దానికి ఒక సిస్టమ్ పెట్టుకున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి మూడు వందల యాభై అడుగులతోటి ఒక అపార్ట్మెంట్ ఇస్తారు.
స్పేస్ అన్నారు, అదే అపార్ట్మెంట్లు అన్నీ టవర్స్ కడతారు కాబట్టి. అదే అది ఏంటి దానికి లెక్క ఉంది మళ్ళీ. రెండు వేల లోపు దాకా ఉన్నటువంటి వాళ్ళకే ధారవిలో ఇస్తారు మూడు వందల యాభై అడుగుల్లో. రెండు వేల నుంచి రెండు వేల పదకొండు మధ్యలో కనుక అక్కడికి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి Dharavi బయట మూడు వందల అడుగులు ఇస్తారు. బాంబేలో అదైనా చిన్న విషయమేం కాదు ఇవ్వటం అనేది. తర్వాత అయితే రెండు వేల పదకొండు తర్వాత వచ్చిన వాళ్ళకి అవకాశమే లేదు. అట్లానే అప్పర్ ఫ్లోరు, దీనికి మళ్ళీ రేకుల షెడ్డుకి పైన అప్పర్ ఫ్లోర్లట, దాంట్లో ఉండే వాళ్ళకి అవకాశం లేదు. అయితే వాళ్ళని కూడా మానవతా దృక్పథంతో ఒక ఆలోచన చేశారు. వాళ్ళకి రెంటల్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళే ఎక్కడో ఎఫ్ చిన్న చిన్న రెంటల్ ఈ కట్టేసేసి దాంట్లో ప్రభుత్వం ఇంతని వసూలు చేస్తుంది, వాళ్ళ దగ్గర రెంట్కు ఉండొచ్చు వాళ్ళు. ఆ ప్రాజెక్టు కూడా పెట్టారు. ధారవిలో కాదు, Dharavi బయట అక్కడ ఉండటానికి ఇదండి. దీంతో పాటు ఇందాక చెప్పాను చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు చాలా ఉన్నాయని, వీళ్ళకి కూడా అవకాశం కల్పించాడు. రెండు వేల లోపు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, ఇటువంటి పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళకి దాదాపు రెండు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ ఇస్తారట స్థలం, అదే స్పేస్ ఇస్తారు, అదే ఒక కట్టినటువంటిది ఇస్తారు. ఎక్స్ట్రా కావాలన్నా డబ్బులు పెడితే ఇస్తారట, అది వాళ్ళ వరకు. తర్వాత కొన్ని ఇదంతా నాన్ పొల్యూటింగ్ అయ్యి ఉండాలి వాళ్ళది. పొల్యూటింగ్ అనుకో, ఉదాహరణ scrap recycling scrap recycling business కూడా చాలా ఎక్కువ అక్కడ. వాళ్ళందరినీ ఇక్కడ నుంచి తరలిస్తారట, బయటకి ఎక్కడికో తీసుకెళ్ళి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు, కానీ బయట ప్రొవైడ్ చేస్తారు. ఇదండి ప్రాజెక్ట్. సింపుల్గా చెప్పాను, చాలా ఉంది అని చెప్పాలంటే. సో ఇది జరగాలంటే పది లక్షల మందికి ముందు ఇక్కడి నుంచి తరలించాలి కదా. ఇక్కడ కట్టాలంటే ఏం చేయాలి మరి, ఎట్లా, ఎక్కడికి తరలించాలి? దీనికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ధారవిని ఆనుకోనున్న రైల్వే స్థలం ఉంటే తాత్కాలికంగా అది తీసుకున్నారు. దాంట్లో తాత్కాలికంగా నివాసాలు కడతారు కొంతమందికి, అందరికీ అక్కడ ప్రొవైడ్ చేయలేరు కదా. ఇంకా మిగతా ఏరియాల్లో కూడా ప్రభుత్వం ఎకరాలకు ఎకరాలు కొంటుంది, కొనేసేసి తాత్కాలికంగా వాళ్ళని అక్కడ ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఈ పది లక్షల మందిని బయటకు తరలించాలి ముందు Dharavi నుంచి. చిన్న విషయం కాదు, ప్రపంచంలోనే అతి పెద్ద రిహాబిలిటేషన్ ప్రాజెక్ట్స్లో ఇది ఒకటి ప్రపంచంలో. ఎందుకంటే ఇంత పెద్ద చేయటం కూడా ఇది ఒక జైగాంటిక్ టాస్క్, మామూలు విషయం కాదు. కాకపోతే ఇప్పుడు నమ్మకం ఏర్పడిందండి అందరికి కూడా, జరుగుతుంది అనేటువంటి నమ్మకం ఉంది. వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లో అదే సరిపోద్ది వీళ్ళందరూ బయటకు తరలించటం. తర్వాత కన్స్ట్రక్షన్ మొదలవుతుంది. అంటే ఇప్పుడు ఒక్క రోజులో కాదండి ఇది, ఏడు సంవత్సరాలు దీని ప్రాజెక్టు. కనీసం ఇప్పుడే ఎన్నికయ్యారు కాబట్టి Maharashtra ప్రభుత్వం ఐదు సంవత్సరాలు గ్యారంటీగా ఉంటుంది కాబట్టి చాలా వరకు తుదిరూపుల దాకా వస్తుంది దీనికి. దీనికి ముందు అసలు ఎంతమంది ఉన్నారనేది సర్వే చేయాలి.
మరి అది కూడా చాలా కష్టం. ఒకటిన్నర నుంచి రెండు లక్షల డ్వెల్లింగ్స్ అంటే ఉండేది ఇల్లు అంటే ఇల్లు ఇల్లు అని అనలేం, ఆ చిన్న ప్లేస్ వాళ్ళు ఉండటానికి ఉన్నటువంటి దాన్ని ఒకటిన్నర నుంచి రెండు లక్షల యూనిట్లు ఉంటాయి. వాటన్నిటినీ సర్వే చేయాలి. సో ఇప్పటికీ దాదాపు డెబ్భై వేల ఇళ్ళకి నంబర్లు వేయగలిగారు. ఓ పాతిక వేల మందికి సర్వే చేశారు. సర్వే చేయటం అంటే ఏంటి, వాళ్ళ దగ్గర డాక్యుమెంటరీ ప్రూఫ్ అన్నీ తీసుకుంటారు. మామూలు సర్వే కదా అది, డిజిటల్ సర్వే. అది మొత్తం చాలా అధునాతమైన సర్వేలో ఆ స్పేస్తో సహా మొత్తం కూడా రిజిస్టర్ అయిపోతుంది. సో ఇది మొత్తం మార్చి ఇరవై ఇరవై ఐదుకి సర్వే పూర్తి కావాలట. అది అదొక ప్రా ఇది అక్కడ నుంచి మొదలవుతుందండి. ఈ లోపల మార్చి ఇరవై ఇరవై ఐదు లోపల మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నారు. ఇప్పటికే అదాని ఈ Dharavi రిహాబిలిటేషన్ ప్రాజెక్టు గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది. వాళ్ళు కొన్ని క్వరీస్ వేశారు, దాన్ని తిరిగి మళ్ళీ సబ్మిట్ చేసే దశలో ఉంది, అంటే తుది దశలో ఉందన్నమాట. మార్చి ఇరవై ఇరవై ఐదు లోపల ఇది కూడా అయిపోతుంది. సర్వే అయిపోయే లోపల మాస్టర్ ప్లాన్ కూడా అయిపోతుంది. ఈ మాస్టర్ ప్లాన్లో పార్కులు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఈ టవర్స్ కట్టడం వల్ల ఈ పబ్లిక్ స్పేస్ తీసుకొని వీళ్ళందరికీ పనికి వచ్చేటువంటి ఈ పబ్లిక్ యూటిలిటీస్ని కట్టబోతున్నారు. ఇదండి దీనిది. ఇది మూడు రోజుల క్రితమే ఒక కాల్ సెంటర్ ప్రారంభించారు ఓ పది మందితోటి. దాంట్లో హిందీ, మరాఠీ, ఇంగ్లీష్, గుజరాతీ, తమిళ్ మాట్లాడే వాళ్ళు కాల్ సెంటర్స్లో ఉన్నారు. అంటే అంత ఆ రకాల రకరకాల వాళ్ళందరూ దీంట్లో ఉన్నారనమాట ధారవిలో. దాన్ని బట్టి అర్థం అదే. అదాని వాళ్ళు కాల్ సెంటర్ ఒకటి స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళకి డౌట్స్ ఉండొచ్చు, ఎన్నో డౌట్స్ ఉంటాయి. సో ఇవన్నీ క్లారిఫై చేయడానికి ఒక కాల్ సెంటర్ పెట్టారు. ముందు కమ్యూనిటీ లెవెల్లోకి వెళ్ళి చిన్న చిన్న సెక్టర్స్, ఈ చెప్పాను కదా జోన్స్ సెక్టర్స్ ఉన్నాయని, అక్కడికి వెళ్ళి మీటింగులు పెట్టి ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదో భగీరథ ప్రయత్నం అండి, మామూలు చిన్న ప్రయత్నం అయితే కాదు ఇది. మొత్తం పూర్తవటానికి ఇందాకనే చెప్పాను ఏడు సంవత్సరాలు పూర్తి పడుతుంది. ప్రపంచంలోని అతిపెద్ద రిహాబిలిటేషన్ ప్రాజెక్ట్స్లో ఇది ఒకటి Dharavi. అందుకని ఈ ధారవిలో ఉండేటువంటి ఈ రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మహాయుతి గెలవాలని కోరుకున్నారు. ముఖ్యంగా ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. చివరిలో ముక్తాయింపు ఏంటో తెలుసండి, వీళ్ళు Dharavi అదాని అయితేనే ఖచ్చితంగా పూర్తవుతుందని కూడా నమ్ముతున్నారు.
సో మిగతా రాజకీయాలు అదానీని గురించి ఎట్లున్నా మురికివాడ వాసులు మాత్రం అదానీని కోరుకుంటున్నారు. ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కావాలన్న వాళ్ళ కల నెరవేరింది ఇన్నాళ్ళకి. కాబట్టి ముంబాయి నగర ముఖచిత్రం రూపురేఖలు మారబోతున్నాయి. మురికివాడ Dharavi ఎల్లా హై టవర్ ఏరియా కింద రాబోతాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.